ఖబర్దార్ జగన్మోహన్ రెడ్డి.
రాష్ట్ర ఉప ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారిపై అవాకులు చవాకులు పేలిస్తే,
ఖబర్దార్ జగన్మోహన్ రెడ్డి.
రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారిపై అవాకులు చవాకులు పేలిస్తే ఖబర్దార్ జగన్మోహన్ రెడ్డి, ఖబర్దార్ Jaganmohan Reddy, Down down Jaganmohan Reddy.
ఖబర్దార్ జగన్మోహన్ రెడ్డి. ఖబర్దార్ Jaganmohan Reddy. Jaganmohan Reddy. ఖబర్దార్ జగన్మోహన్ రెడ్డి. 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 Down down Jaganmohan Reddy. Down down Jaganmohan Reddy. Down down. జై జనసేన. జై జనసేన. జై జనసేన. ఖబర్దార్ జగన్మోహన్ రెడ్డి. ఖబర్దార్ జగన్మోహన్ రెడ్డి. ఖబర్దార్ జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి దగ్ధం చేయడం జరిగింది. అసలు నువ్వు నీ తండ్రి శవాన్ని అడ్డు పెట్టుకొని పార్టీ పెట్టావు. అలాగే కోడికత్తి డ్రామాలు ఆడి నీ బాబాయ్ శవాన్ని అడ్డు పెట్టుకొని రాజకీయాలు చేసిన నువ్వు ఈరోజు పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడే సిగ్గుచేటు. నిన్ను చూస్తుంటే మతి భ్రమించి నీ రెండు వేల ఇరవై నాలుగులో జరిగిన ఎన్నికల్లో నీ ఓటమిని చూసి నీకు మతి భ్రమించి పిచ్చి ప్రలాపాలని పేలుతున్నావు. నువ్వు కోడికత్తికి ఎక్కువ, అలాగే గొడ్డలికి తక్కువ లాగా నువ్వు కారు నువ్వు వెళ్ళిపోతున్న నాయకులను ఆపుకోలేక, ఆక్రోశాన్ని ఆపుకోలేక నీకు ప్రజలు ముఖ్యమంత్రి పదవిని చేశారు. అలాగే ప్రతిపక్ష హోదా కూడా ఇక్కడ పదకొండు సీట్లకి నిన్ను కట్టడి చేసినా కానీ నీకు బుద్ధి లేకుండా పవన్ కళ్యాణ్ గారి మీద ఇంకోసారి అవాకులు చవాకులు వెళ్తే ఖబర్దార్ జగన్మోహన్ రెడ్డి హెచ్చరిస్తున్నాం ఈ సందర్భంగా. ఇంకోసారి మా నాయకుడు మాకు సభ్యతా సంస్థ నేర్పాడు కాబట్టి మర్యాదగా మారుతాం. గతంలో కూడా చాలాసార్లు చెప్పాము, నువ్వు మాట్లాడిన నీ నాయకులు మాట్లాడిన చేష్టలు అలాగే మాటలు ప్రతి ఒక్కటి మేము తిరిగి మాట్లాడగలం. కానీ పవన్ కళ్యాణ్ గారు మాకు సభ్యతా సంస్కారం నేర్పారు కాబట్టి ఈరోజు దిష్టి బొమ్మతో మా నిరసన వ్యక్తం చేస్తాం. ఇంకోసారి నువ్వు కానీ మీ పార్టీ నాయకులు కానీ అవాకులు చవాకులు పెడితే ప్రజలే మీకు బుద్ధి చెప్తారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ జై జనసేన, జై జనసేన, జై జనసేన, జై జనసేన. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం.